మీరు ఇలాంటి లిరిక్స్ తీసుకునేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా ఇప్పుడు 'సూర్యుడే' సాంగ్ ఒక ఫ్రెండ్‌షిప్ గురించి అని గాని, ఆహ్, లేదంటే ఆహ్, ఇప్పుడు 'బంధమేలే' సాంగ్ 'జైలర్‌లో' తీసుకున్నప్పుడు గాని, ఇవన్నీ ఏంటంటే more of emotional turmoil create చేసే సాంగ్స్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఎందుకంటే అక్కడ it's not it's not elevating a character. It's about ఒక రిలేషన్‌షిప్‌ని, వాళ్ళ రిలేషన్‌షిప్‌లో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి అనేది ఎలివేట్ చేసేది.
హ్మ్.
సో, దీనికి మీకు ఇన్‌స్పిరేషన్స్ ఏముంటాయండి ఇలాంటి వాటికి?
హ్మ్.
అంటే లవ్ సాంగ్స్ is fine. ఎందుకంటే ఒక డైరెక్టర్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు ఇదంతా.
<coughs> హ్మ్.
బట్ ఇలాంటి ఒక రిలేషన్‌షిప్స్‌ని ఎలివేట్ చేయడానికి ఎలాంటి ఇన్‌స్పిరేషన్స్ తీసుకుంటారు మీరు?
ఇన్‌స్పిరేషన్ లేదండి. ఆ కథే, కథే ఇన్‌స్పైర్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు 'అడిగా' సాంగ్ ఉంది. ట్రూ మామూలు ఎమోషన్ కాదది. వీళ్ళు ఒక అందమైన జీవితాన్ని ఎక్స్‌పెక్ట్ చేస్తే, అతను ఆ అమ్మాయి పిల్లలు వద్దు అన్నా కూడా, లేదు మన లైఫ్ బావుంటుంది అని అనుకున్న టైంలో ఆ పాపకి బాలేదు. అసలు పుట్టడమే అలా పుడుతుందని తెలిసినప్పుడు వాళ్ళ పెయిన్ ఎలా ఉంటుంది? ఒక ఫాదర్‌గా I can feel it అనమాట. సో, అతను just it's a sorry song అండి. సారీ చెప్పాలంతే.
అవును. తప్పంతా నాదేలే.
ఏమైనా తప్పంతా నాదేలే, చూపించా కలలే, నీకిచ్చా దిగులే. మొత్తం తప్పు వాడి మీద వేసుకుంటున్నాడు. నాకు ఇంకొక అవకాశం ఇవ్వు, నేను దీన్ని కరెక్ట్ చేసుకుంటా అని అడుగుతున్నాడు. తెలుపే దిద్దేటి సమ్మతే అని అంటుంటాడు. నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేను దీన్ని కరెక్ట్ చేస్తాను. సో, ఇది అందరి మనుషుల్లో ఉండే ఎమోషనే.
హ్మ్.
దీంట్లో ఏం గొప్ప భావుకత లేదు, కవిత్వం లేదు. సింపుల్‌గా అందరికి అర్థమయ్యే పదాలే. అడిగా అందాల చిన్ని చినుకులనే పిడుగే రానుంది అని తెలియకనే. నేను చినుకుల్ని రమ్మంటే పిడుగు వస్తుందని నాకు తెలియదు. సో, లైక్ ఇక్కడ వి డెస్టినీని ఆహ్, పిడుగులాగా, పిడుగులాగా పోల్చి చెప్తున్నాడు.
పిడుగులాగా.
పిలిచా ఏడేడు రంగు తలుకులనే నలుపే చేరింది విధిలా. అంటే నేను రెయిన్బోని పిలిచా, బట్ బ్లాక్ ఒకటే వచ్చింది.
చీకటొచ్చింది.
నేను కలర్ఫుల్ లైఫ్ని అడిగితే చీకటి ఒకటే వచ్చింది.
హ్మ్.
So this is called destiny, విధి అని అక్కడ వాడాడు అనమాట. సింపుల్, మనం డైలీ లైఫ్లో మాట్లాడుకునే పదాలే. బట్ ఎమోషన్ ఏంటి అంటే మనం ఆ క్యారెక్టర్స్లో మనల్ని మనం ఊహించుకున్నప్పుడు ఇలాంటివి వస్తాయన్నమాట.